idtv మన ఉనికి మన వాణి.
మీ పేరు సార్?
నా పేరు హనుమంతరావు.
హనుమంతరావు గారు, జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చాయి, మీరు దేనికి సపోర్ట్ ఉన్నారు? ఇక్కడ సమస్యలు ఏమున్నాయి ఒకసారి చెప్పండి.
యాక్చువల్గా నేను ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ రిటైర్డ్ కాబట్టి నేను అది పట్టించుకున్నాను ఎలక్షన్ గురించి.
సార్.
కాకపోతే మధ్యతరగతి కుటుంబాల్లో గత ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చినప్పుడు బాగా, ఆ తర్వాత వీళ్ళు వచ్చిన తర్వాత ఈ హైడ్రాని పెట్టి అది పెట్టి ఇది పెట్టి మధ్యతరగతి కుటుంబాలు వాళ్ళకు కూడా చాలా భయం వచ్చేసింది. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఆమె సహజంగా ఎవరైనా చనిపోతే వాళ్ళ క్యాండిడేట్ నిలబడటం సహజంగా గెలుస్తూనే ఉంటారు. ఆమె మొన్న కళ్ళ మీద నీళ్ళు వచ్చినాయి, అది యాక్టింగ్ కాదు కదా, అది చాలా తప్పు.
అవును
అది వాళ్ళు అవతల వాళ్ళు విమర్శించడం కూడా.
అవును
ఇప్పుడు ఆ స్థానంలో నా భర్త స్థానంలో నేను ఇప్పుడు భర్త కావాలనుకుంటుంది కానీ పదవి కావాలనుకునేది ఎవరు సరే.
అవును
ఆ పరిస్థితిలో ఆమె నిలబెట్టినప్పుడు వీళ్ళందరూ నిన్న కామెంట్ చేశారు, మేము చూసాం యూట్యూబ్లో, అది కరెక్ట్ కాదు.
కాంగ్రెస్.
ఏదేమైనా పరిస్థితి బీఆర్ఎస్ గెలవచ్చు, లేదు గవర్నమెంట్ వాళ్ళది కాబట్టి ఇంకేదైనా వేరే రూట్లో గెలవాలంటే వాళ్ళు గెలవచ్చు.
ఓకే.
సింపతి మాత్రం ఆ మీద ఉంది. నేను ఏ పార్టీ కాదు అది.
Okay sir. Sir good morning sir, జూబ్లీహిల్స్లో by elections వచ్చాయి కదా సార్, దాని సమస్యల గురించి మీరు ఏ ఏ పార్టీకి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు?
Good morning. అవును,
ఎవరు ఏ నాయకుడు వస్తే మీకు మంచి జరుగుతుంది, ఏ నాయకురాలు వస్తే
నేను కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నా, నవీన్ యాదవ్ గారికి సపోర్ట్ చేస్తున్నాను.
ఎందుకు సార్ నవీన్ యాదవ్కి ఎందుకు సపోర్ట్ చేస్తారు?
స్థానికుడు కాబట్టి, చిన్న పిల్లడి నుంచి నేను చూస్తున్నా కాబట్టి నవీన్ యాదవ్ గారికి చేస్తాను.
సార్ సార్ బీఆర్ఎస్ రెండుసార్లు ప్రభుత్వంలోకి ఉన్నప్పుడు చాలా మంచి పనులు చేసిన.
అది చేసిండ్రు చేయండి అనేది పబ్లిక్ అందరికీ తెలుసు.
సార్
ఒకరికి ఇచ్చి లక్ష మందికి ఇచ్చినట్టు అది పద్ధత? అందరికి ఇచ్చిర్రా?
ఓకే. ఏంటి సార్ దళిత బంధువా లేకపోతే?
దళిత బంధు ఇచ్చారా?
సార్
అందరికి ఇచ్చారా? ఆ దళిత బంధు ఎందుకు వచ్చింది అప్పుడు? రా ఈటల రాజేందర్ మీద ఓడగొట్టాలని చెప్పి అప్పుడు దళిత బంధు స్టార్ట్ చేసిండు. అంతకుముందు ఉందనా?
సార్
లేదు కదా. అందుకోసానికి కంపల్సరీ నవీన్ యాదవే గెలుస్తాడు.
ఓకే సార్.
ముప్పై మూడు వేల మెజార్టీ నుంచి నలభై రెండు వేల మెజార్టీతో గెలుస్తాడు, కంపల్సరీ గెలుస్తాడు.
ఓకే సార్. అంటే బీఆర్ఎస్ మంచి పనులు చేస్తుంది కదా, బీఆర్ఎస్కి ఓటు ఓటు చేయండి అనేసి అంటున్నారు కదా
ఏం చేసింది సార్ మీరు? చేసిండ్రు చేసిండ్రు అంటే ఏం చేసిండ్రు? ఏం చేసిండ్రు?
సార్. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి అయినా, దళిత బంధువు అయినా,
కళ్యాణ లక్ష్మి అనేది ఓకే, దళిత బంధు అనేది నో. అది
పింఛన్ కూడా పెద్దవాళ్ళకి రెండు వేలు ఇచ్చింది కదా సార్, ఇప్పుడు రావట్లేదు అనేసి అన్నారు కదా.
అప్పుడు ఎన్ని లక్షల కోట్లు అప్పు ఉన్నదో అందరికీ తెలుసు. దానికి ఇంట్రెస్ట్ కట్టుడే సరిపోతుంది వీళ్ళకు, కాంగ్రెస్ గవర్నమెంట్కు. ఇంకా వాళ్ళు ఇంకేం చేయాలో చెప్పండి మీరు. దానికి ఇంట్రెస్ట్ కట్టకుండా పోవుడు అవుతుంది.
మా ఆంటీ చేసిన, మా ఆంటీ గోపినాథ్ గారు చేసిన మంచి పనులు
ఏం చేసిండ్రు చెప్పండి? ఈ ఏరియాకి మీరు ఏం చేసిండ్రు చెప్పండి.
చాలా డెవలప్మెంట్ చేసిండు అనేసి
డెవలప్మెంట్ ఏం చేసిండ్రు మీరు చెప్పండి.
ఇక్కడ ఎస్పీఆర్ హిల్స్లో రోడ్లు వేయడం కానీ అంత అంత ఇక్కడ.
అంటే అది ఒక్కటి చేస్తే అయిపోయిందా? రహమత్ నగర్ లేదా, యూసుఫ్గూడ లేదా, మధురానగర్ లేదా, అక్కడ ఏం చేసింది చెప్పండి.
Okay sir.
ఒకటే ఏరియా కాదు కదా, జూబ్లీహిల్స్ అంటే పెద్దది.
ఓకే, మరి జూబ్లీహిల్స్ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు సార్ మా idtv ఛానల్ తరఫున?
నవీన్ యాదవ్ గారికే కంపల్సరీ అందరూ ఓటేసి గెలిపిస్తారు.